ఉండవల్లి సెంటర్లో రాజధాని తర్వాత రోడ్డు వెడల్పు చేసే సమయంలో తొలగించిన వంగవీటి మోహనరంగ విగ్రహాన్ని మళ్లీ ఉండవల్లి సెంటర్లో ఏర్పాటు చేయాలని కాపు జాగృతి జిల్లా నాయకులు జొన్న రాజేష్ తెలిపారు. అలాగే రాజధానిలో వంగవీటి మోహనరంగ స్మృతి వనం ఏర్పాటు చేయాలని కోరారు. జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి చిల్లపల్లి శ్రీనివాసరావును కలిసి వినతి పత్రం ఇవ్వటం జరిగింది. వంగవీటి మోహనరంగ అంటే ఒక కులానికి చెందిన వ్యక్తి కాదని, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి కృషి చేసిన వ్యక్తి అని, అలాంటి వ్యక్తికి తగిన గౌరవం లభించేలాగా కూటమి ప్రభుత్వం చేస్తుందని తెలిపారు.
ఈ రోజున రంగా గారి జయంతిని పురస్కరించుకొని ఏదైతే ఆంధ్రప్రదేశ్ కాపు జాగృతి సమాఖ్య ఆధ్వర్యంలో ఈ రోజున వారు ఒక మెమరాండం ఇవ్వడం జరిగింది. ఏదైతే రంగా గారి ఆశయాలు చిరస్థాయిగా ఉన్నాయో దాన్ని కొనసాగించడానికి వీలుగా ఉండవల్లి సెంటర్లో గతంలో గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో రంగా గారి విగ్రహం ఆ రోజు తీసేయడం జరిగింది. ఆ రోజున మన కాపు జాగృతి సంఘం వాళ్ళంతా కూడా లోకేష్ గారిని కలిస్తే ఈ ఎలక్షన్స్ అయిన తర్వాత మీ కార్యక్రమాలు చేద్దరు కానీ ఇప్పుడు అనవసరమైన ఇష్యూ వద్దు మనం, ఎందుకంటే వాళ్ళు చాలా దౌర్జన్యాలు చేస్తా ఉన్నారు ఆ రోజున చెప్పడం జరిగింది. ఈ రోజున అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని లోకేష్ గారికి ఒక మెమరాండం రూపంలో ఈ రోజున నాకు ఇవ్వడం జరిగింది. లోకేష్ గారికి కూడా తొందరలోనే కలుస్తారు. రెండు వీరు కోరేది ఏంటంటే ఏదైతే రంగా గారి ఆశయాలు రాష్ట్రంలో కొనసాగింపుగా పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున జనసేన పార్టీ ఒక ఒక ఉద్ధృతమైనటువంటి విస్తృతమైన ఒక బీసీ బడుగు బలహీన వర్గాలకి అండగా ఈ రోజున రావటం, రంగా గారి రంగా గారి కోసం గుర్తుగా రాజధాని గ్రామాల్లో రాజధానిలో ఏదైతే రంగా గారి గుర్తుగా ఒక స్మృతివనం ఏర్పాటు చేయాలని చెప్పి వీరు డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. తప్పనిసరిగా ఈ యొక్క విషయాన్ని మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మా మినిస్టర్ గారు, మా ఎమ్మెల్యే గారు లోకేష్ గారి దృష్టికి కూడా తీసుకెళ్లి వారి యొక్క అంటే ఏదైతే రాష్ట్రంలో నలుమూలల నుంచి రంగా గారి ఆశయాల కోసం రంగా గారి అభిమానులు ఉన్నారో వారంతా రాజధాని గ్రామంలో రాజధాని వచ్చినప్పుడు ఏదైతే స్మృతివనం ఏదైతే రంగా గారి పేరుతో స్మృతివనం ఏర్పాటు చేస్తే అందులో పేదలు వాళ్ళంతా వస్తుండటానికి, అలాగే ఆయన పేరుతో ఒక పెద్ద విగ్రహం పెట్టి ఆయన కోసం చేస్తే బాగుంటుందని చెప్పి ఈ రోజున కాపు జాగృతి సమాఖ్య ఇవ్వటం జరిగింది. తప్పనిసరిగా నేను పైదాకా తీసుకెళ్లి ఒకసారి మళ్ళా మా మినిస్టర్ గారు లోకేష్ గారికి, అలాగే మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా తీసుకెళ్లి దాన్ని ఆచరణలో పెట్టే మార్గం ఏదైతే ఆయనకి ఆ స్థలం కేటాయింపు దిశగా వారి యొక్క కోరికని నేను పైకి తీసుకెళ్లే విధంగా నేను ప్రయత్నిస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ యొక్క జయంతిని ఈరోజు పురస్కరించుకొని ఇలాంటి ఒక పెద్ద మంచి ఆలోచన చేసినటువంటి మన జొన్నా రాజేష్ గారికి, అలాగే ఏదైతే కాపు జాగృతి